పురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహాకార్తీక దీపోత్సవం నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత గణేష్ ఘాట్లో ఈరోజు ఆ యొక్క ఉత్సవాల ఆధ్యాత్మిక వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు సాయంకాలం 5 గంటలకి వేలాది మంది మహిళలు ఆధ్యాత్మిక భావనలతో హరహర మహాదేవ్ శంభో శంకర్ అంటూ శోభాయాత్ర, 6 గంటలకి హరిద్వార్ నుంచి విచ్చేసిన అర్చకుల చేత పవిత్ర గంగాహారతి, 7 గంటలకి 108 తెప్పలతో శివాకృతి, అదేవిధంగా పవిత్ర గంగా జలంతో సహా దేశంలో ఉండే అన్ని నదీ జలాలని డ్రోన్ల ద్వారా సంప్రోక్షణ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు సాయంకాలం 5 గంటల నుంచి ప్రారంభమవుతాయి. నెల్లూరు నగరంలో ఉండే ప్రజలకే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండే భక్తజనులందరూ ఈరోజు కుటుంబాలతో సమేతంగా గణేష్ ఘాట్ విచ్చేసి శివుడికి మీ చేతులతో మీరే అభిషేకం చేసుకుని ఆ యొక్క గంగాహారతి, శివాకృతి కార్యక్రమాల్లో పాల్గొవాలని, ఆ కార్యక్రమాల అనంతరం భగవద్గీత ఉపాసకులు ఏదైతే ప్రవచనకర్త గంగాధర శాస్త్రి గారి ప్రవచనాలు ఉంటాయి, వాటిలో కుటుంబాలతో సహా అందరూ వచ్చి పాల్గొవాలని సింహపురి కార్తీక దీపోత్సవ సమితి అనేక సంవత్సరాలుగా తలపెట్టిన ఈ కార్యక్రమం దేవుడి దయ వల్ల అన్ని రకాల విజయవంతం అవుతుంది. ప్రతి ఏడాదికి కూడా రెట్టించిన ఉత్సాహంతో జిల్లాలో ఉండే భక్తజనులందరూ ఇచ్చేస్తూ ఉన్నారు. సింహపురి కార్తీక దీపోత్సవ సమితిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు సాయంత్రం 5 గంటలకి నెల్లూరు నగరంలో జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా గణేష్ ఘాట్కి తరలి రావాలని చెప్పని కోరుతూ ఉన్నాను.